అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఊహించిన విధంగా ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు మనకు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక ఇప్పటికే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న వారందరికీ కూడా మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు కొన్ని పథకాలను అయితే అమలు చేయబోతుందండి. ఇందులో భాగంగా ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతుంది. ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మరొక 3 రోజుల్లో అయితే ఎన్నికల మేనిఫెస్టో విడుదల చేస్తారండి. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ మరియు రైతు భరోసా డబ్బులను అయితే పెంచబోతున్నట్లు కీలక ప్రకటన అయితే చేశారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టో అనేది విడుదల చేయబోతోందండి. ఈ నెల 20 తారీఖున ఎన్నికల కోడ్ అనేది రాష్ట్ర వ్యాప్తంగా అమల్లోకి వచ్చినటువంటి నేపథ్యంలో ఎన్నికల మేనిఫెస్టో పైన ప్రజలందరూ కూడా ఆసక్తి చూపిస్తున్నారు. ఇక గతంలో ఇచ్చినటువంటి అన్ని పథకాలను కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే అమలు చేసినటువంటి నేపథ్యంలో ఇప్పుడు విడుదల చేసేటువంటి ఎన్నికల మేనిఫెస్టో పైన కూడా వారు మనకు ఏ పథకాలు అమలు చేస్తారంటేనే వివరాల కోసం అయితే ఎదురు చూస్తున్నారనమాట. ఇందులో ముఖ్యంగా మనకు రైతు భరోసా పీఎం కిసాన్ కింద మనకు గతంలో ఇస్తున్నటువంటి 13,500 రూపాయలను కాకుండా ఇప్పుడు 20,500 రూపాయలను అయితే ఉన్నట్లు కూడా కీలక ప్రకటన అయితే చేశారండి. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో 2 లక్షల రూపాయల వరకు కూడా క్రాప్ లోన్లు తీసుకుని అసలు వడ్డీ అనేది బ్యాంకులకు చెల్లిస్తూ ఉన్నారో అటువంటి వారందరికీ కూడా మనకు దాదాపు 2 లక్షల రూపాయల రుణమాఫీ కూడా ప్రకటించబోతున్నారండి మన ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి ఎన్నికలు కూడా ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ మేనిఫెస్టో కోసం అయితే అందరూ కూడా ఎదురు చూస్తున్నట్లు కూడా మనకు సమాచారం అయితే ఉంది. ఏదేమైనా రైతులకు రైతు భరోసా రుణమాఫీ డబ్బులను అయితే పెంచబోతున్నట్లు కూడా మనకు కీలక ప్రకటన అయితే వచ్చింది.